ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి గురించి కానీ మీడియా ముందు మాట్లాడుతూ చాలా పెద్ద గొప్పదానిలాగా మాట్లాడింది. డీకే అరుణమ్మ అంటే తెలంగాణకు ముఖ్యమంత్రి చేసినట్లు ఫీల్ అయిపోతుంది, లేకపోతే కేంద్ర మంత్రిగా చేసినట్లు ఫీల్ అయిపోతుంది. కానీ ఆమెకు అంత స్థాయి లేదని తనను తాను ఒకసారి గతంలో తన అనుభవాల్ని గుర్తు చేసుకుంటే బాగుంటుందని డీకే అరుణమ్మకి నేను తన గత చరిత్ర గురించి గుర్తు చేస్తున్నా. రేవంత్ రెడ్డి గారి గురించి అనుచిత వ్యాఖ్యలు చేసేటప్పుడు రేవంత్ రెడ్డి గారు నిన్నేమన్నారు? నువ్వు గతంలో రేవంత్ రెడ్డి గారికి ఎన్నెన్ని మాటలు మాట్లాడినావో పాలమూరు ప్రజలకు కానీ తెలంగాణ ప్రజలకు తెలియదా? అయినా కానీ విజ్ఞతతో ఒక మహిళగా నిన్నెవరు కూడా ఏం అనలేదు అన్నాడు. ఈరోజు కేవలం నువ్వు మరి ముందు వరకు మొన్నటిదాకా జేజమ్మ అంటే బాగానే అనిపించుకున్నావు కదా, జేజమ్మ అంటే గొప్పగా అనిపించుకున్నావు. మరి ఈరోజు దొరసాని అంటే అదొక్క మాటకే ఇంత పొడవుగా అర్ధగంట ప్రెస్ మీట్ పెట్టినావు నువ్వు. నువ్వు తిట్టినటువంటి తిట్లకి ఒక అర్ధగంట కాదు, 6 రోజులు నిన్ను తిట్టినా సరిపోదు గతంలో నువ్వు అన్న మాటలు. అసలు తెలంగాణలో మనం కేసీఆర్ కుటుంబాన్ని దొరలు అంటాం, వాళ్ళ ఇంట్లో ఉన్న మనుషుల్ని మహిళల్ని దొరసానీలు అంటాం. ఎవరన్నా చాలా పెద్దగా బిహేవ్ చేస్తుంటే దొరసాని అంటాం. దానికి నీకేం బాధ అయిందో నాకు అర్థం కాలేదు, నీకేం ఆడ ద్వంద్వ అర్థాలు కనబడినాయో నాకు తెలియదు. కానీ ఏదో ఒకటి మాట్లాడాలి కాబట్టి మీడియా ముందుకొచ్చి ఒక్క మాటకి అరగంట ఆన్సర్ చెప్పినావు నువ్వు. మరి నీ ఆ అరగంట ఆన్సర్కి నేను కూడా జవాబు చెప్పాలి. మా రేవంత్ రెడ్డి గారు లేకపోతే అక్కడ మా పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి ఏఐసిసి సెక్రటరీ, సిడబ్ల్యూసి మెంబర్, మరి ఈనాటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి వంశీచందర్ రెడ్డి గారు చెప్పాల్సినటువంటి అవసరం లేదు, నాలాంటి వాళ్ళు సరిపోతారని మరి డీకే అరుణమ్మ గారికి నేను చెప్తున్నా. మరి నువ్వు చాలా మాట్లాడినావమ్మా, వలసల జిల్లా అని మాట్లాడితే మరి నువ్వున్నప్పుడే వలసలు కదా. మరి నువ్వు ఆనాడు ఎన్నో పార్టీలు మారి కాంగ్రెస్ లోకి వచ్చినావు, వేరే పార్టీలో గెలిచి కాంగ్రెస్ లోకి వచ్చినావు. ఎందుకోసం వచ్చినావో నీకు తెలియదా? నీ అభివృద్ధి కోసం, నీ మంత్రి పదవి కోసం, నీ సొంత లాభాల కోసం వచ్చినావు. కానీ పాలమూరు ప్రజల్ని ఏనాడన్నా పట్టించుకున్నావా? నిజంగా పాలమూరు ప్రజలు అల్లాడిపోతుంటే నువ్వు మంత్రిగా ఉన్నప్పుడు ఏం చేసినావు? ఆనాడు వలసలు పోతుంటే ఎందుకు ఆపలేకపోయినావు? మరి కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉన్నప్పుడే పాలమూరుకి ప్రాజెక్టుని హోదా కల్పించి జీవో విడుదల చేసిండ్రు. ఆనాటి కాంగ్రెస్ హయాంలో ఎన్నో ప్రాజెక్టులు పాలమూరుకు తీసుకొని వచ్చారు. నువ్వు ఈ రోజు కేంద్రంలో ఉండి 10 ఏళ్లైంది, కాంగ్రెస్ లో మంత్రి పదవి అనుభవించినావు, ఎమ్మెల్యే అయినావు, పెద్ద హోదాను సంపాదించినావు, డబ్బులు కూడా సంపాదించుకున్నావు. ఇప్పుడు కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ పార్టీకి పోయినావు, అక్కడ జాతీయ స్థాయిలో మరి ఉపాధ్యక్షురాలుగా ఉన్నావు. నిన్న ఆమె మాట్లాడుతూ అన్నది రేవంత్ రెడ్డికి గీ మాత్రం తెలియదా, నేను పార్టీకి ఉపాధ్యక్షురాలు కానీ నేను పార్టీకి ఏమన్నా ప్రభుత్వంలో నేనేమన్నా ఉన్నానా అంట. మరి ప్రభుత్వంలో ఉండడం వేరా, పార్టీ వేరా నాకు తెలియదు. ఈరోజు బీజేపీ పార్టీ కేంద్ర ప్రభుత్వాన్ని విడదీసి నువ్వు మాట్లాడితే అసలు జాతీయ హోదాకి నీకున్నటువంటి విలువకి నాకేందో తెలియదు. మేము కూడా కాంగ్రెస్ పార్టీలో పదవులు అనుభవిస్తున్నాం. ఈ రోజు ప్రభుత్వం అధికారంలో ఉన్నదంటే డెఫినెట్ గా మా వంతుగా మేము ప్రభుత్వంలో ఉంది కాబట్టి మా బాధ్యతని మేము ప్రజలకు అందిస్తాం, మా బాధ్యతల్ని నిర్వర్తిస్తాం. మరి నువ్వు ఈ రోజు జాతీయ ఉపాధ్యక్షురాలుగా ఉండి నేనేం చేస్తా, నేనేడికెళ్ళి తెస్తా అంటే మరి నీకు టికెట్ ఎందుకు, నువ్వెందుకు ఎంపీ స్థానంలో పోటీ చేయడం, నువ్వేం చేతగాని దాన్ని, రేపు ఓడిపోతే కూడా నీ పరిస్థితి అంతే కదా, నేనేం చేస్తాను, నా చేతిలో ఏముంది అంటావు. ఇప్పటికే 2 సార్లు చేతులు ఎత్తేసినావు, 18లో ఓడిపోయినావు చేతులు ఎత్తేసినావు, 19లో బీజేపీ నుంచి పోటీ చేసినావు ఎంపీగా చేతులు ఎత్తేసినావు. కానీ సోయిలేని మాటలు మాట్లాడి కాంగ్రెస్ పార్టీని నిందించాలి. ఈ రోజు నీకు ఇంకెవ్వరు పోటీ లేరు అక్కడ, కేవలం కాంగ్రెస్ పార్టీ. బీఆర్ఎస్ ఎట్లనో కొనుక్కున్నారు మీ బీజేపీ వాళ్ళు.